కామధేనువు లక్ష్మీదేవిని అవమానించిందని మీకు తెలుసా? ఒకసారి దేవలోకంలో దివ్యమైన కామధేనువు శరీరమంతా దేవతలతో నిండి ఉంటుంది. ఒక్కో అవయవంలో ఒక్కో దేవుడు నివసిస్తారు. అప్పుడే అక్కడికి లక్ష్మీదేవి కూడా వచ్చి, ఓ కామధేనువా, నాకు కూడా కొంచెం స్థలం ఇవ్వు అని అడుగుతుంది. అప్పుడు కామధేనువు కొంచెం గర్వంతో నవ్వి, ఓ లక్ష్మి, నువ్వు ధనానికి అధిపతివి. ధనం ఎక్కడా ఒక చోట ఉండదు. నువ్వు నిలబడలేవు. నా శరీరంలో నువ్వు స్థిరపడలేవు అని అన్నది. ఆ మాటలకు లక్ష్మీదేవి ఎంతగానో బాధపడి, నేను ఎక్కడ ధర్మము, సత్యము, దానము ఉంటాయో అక్కడే ఉంటాను. కానీ కలహం, అబద్ధం, పాపం, రాక్షస గుణాలు ఉన్న చోట నేను ఒక్క క్షణం కూడా ఉండను అని చెప్పింది. చివరగా లక్ష్మీదేవి ఇలా కూడా చెప్పింది, ధనం ఎప్పుడూ ముందు ఉండకూడదు. అది కేవలం కష్టపడి ధర్మ పద్ధతిలో నడిచేవారి వెనుకాలే రావాలి. అలా చేస్తేనే సర్వలోకాలు మంగళమవుతాయి అని లక్ష్మీదేవి సమాధానం చెప్పింది. ఆ మాటలు విన్న కామధేనువు ఎంతగానో సంతోషపడి, అయితే నువ్వు ఉండాల్సిన స్థలం నా వెనక భాగం, అప్పుడే లోకానికి కూడా మంచి జరుగుతుంది అని కామధేనువు లక్ష్మీదేవికి తన వెనక భాగంలో చోటుని ఇచ్చింది. ఇదే కారణం, ధనాన్ని వెంబడిస్తే అది దొరకదు, కానీ ధర్మాన్ని వెంబడిస్తే లక్ష్మి స్వయంగా మన వెనక వస్తుంది అని. అందరూ ఒకసారి కామెంట్స్లోన శ్రీమాత్రే నమః అని చెప్పండి.